కోల్కతా వంతెన కూలిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఈ సంఘటనలో మృతి చెందిన వారి సంఖ్య పదిహేడుకు చేరుకుంది. ఈ సంఘటనలో మరో డెబ్బై మంది గాయపడినట్లు కోల్కతా పోలీసులు తెలిపారు. నగరానికి ఉత్తర ప్రాంతంలో ఉన్న గిరీష్ పార్క్ వద్ద నిర్మాణంలో ఉన్న వంతెన ఈ మధ్యాహ్నం సమయంలో ఒక్కసారిగా కూలిపోయింది. వంతెన కింద వ్యాపారాలు నిర్వహించుకునే చిల్లర వర్తకులతో పాటు వాహనదారులు అనేక మంది దీని కింద చిక్కుకుపోయారు. వంతెన కింద నూట యాభై మంది చిక్కుకున్నట్లు అనుమానిస్తున్న నేపథ్యంలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశముందని భావిస్తున్నారు. ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు పశ్చిమ బంగాల్ ప్రభుత్వం ఐదు లక్షల పరిహారం ప్రకటించింది. తీవ్రంగా గాయపడిన వారికి రెండు లక్షలు అందజేస్తామని తెలిపింది. సంఘటనపై అమెరికా పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ విచారం వ్యక్తం చేశారు. సహాయక చర్యలపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నట్లు ప్రధాని తెలిపారు. అటు మిడ్నాపూర్లో ఎన్నికల ప్రచారంలో ఉన్న పశ్చిమ బంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఘటనాస్థలికి చేరుకుని సహాయక చర్యలను స్వయంగా పర్యవేక్షించారు. నిర్మాణ పనుల్లో భాగంగా బుధవారమే సిమెంట్ కాంక్రీట్ వేశారని తెలిపిన స్థానికులు ఉన్నట్టుండి హఠాత్తుగా వంతెన కుప్పకూలిందని అంటున్నారు. ప్రస్తుతం సంఘటనా స్థలం వద్ద భయానక వాతావరణం కనిపిస్తోంది. ఎటు చూసినా మృతదేహాలు కనిపిస్తుండటంతో చుట్టుపక్కల ప్రజలు భయకంపితులవుతున్నారు. మరోవైపు వంతెన కింద ఉన్న వాహనాలు నుజ్జయ్యాయి. ఈ వాహనాల్లో ఎంతమంది ఉన్నారనే విషయం ఇంకా తెలియరాలేదు. ఘటన సమయంలో వంతెన కింద నుంచి ఎంతమంది ప్రయాణిస్తున్నారనే విషయంపై కూడా ఇంకా స్పష్టత రాలేదు. కూలిన వంతెన కింద రిక్షాలు, ట్యాక్సీలు, సైకిళ్లు, మోటారు సైకిళ్ల శిథిలాలు మాత్రం కనిపిస్తున్నాయి.
వంతెన కూలిన వెంటనే స్థానికులు, అధికారులు సహాయ కార్యక్రమాలను చేపట్టారు. శిథిలాల్ని తొలగించేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. తర్వాత కొద్దిసేపటికే రెండు బలగాల ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగారు. భారీ వాహనాలు, క్రేన్ల సహాయంతో శిథిలాల్ని తొలగించే కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన చేపడుతున్నారు. కోల్కతా విమానాశ్రయానికి దగ్గరగా ఉన్న జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ నుంచి ఎనభై మంది సిబ్బందిని ఘటనా స్థలానికి పంపినట్లు ఎన్డీఆర్ఎఫ్ డైరెక్టర్ ఓపీ సింగ్ ప్రకటించారు. ఘటనా స్థలానికి పదమూడు కిలోమీటర్ల దూరంలోనే ఎన్డీఆర్ఎఫ్ కార్యాలయం ఉండడంతో సిబ్బంది సకాలంలో చేరుకోగలిగారు. సహాయ పనుల కోసం సైన్యాన్ని కూడా రంగంలోకి దించారు. ఒకానొక దశలో క్రేన్లు కూడా పనిచేయకపోవడంతో భారీ ఇనుప కట్టడాల్ని పక్కకు జరిపేందుకు ప్రజలు, సిబ్బంది అంతా కలిసికట్టుగా ప్రయత్నించారు. ప్రస్తుతానికి భారీ శిథిలాల కింద నుంచి ఓ ట్యాక్సీని బయటకు తీసుకొచ్చారు. దానికి పక్కనే ఓ తోపుడు బండి కూడా శిథిలాల కింద నుజ్జయింది. ఈ ప్రాంతంలో ఎంతమంది మృత్యువాత పడ్డారనే విషయంపై ఇంకా స్పష్టమైన సమాచారం అందాల్సి ఉంది. జరిగిన ఘటనపై కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ తీవ్ర విచారాన్ని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. సహాయక చర్యలపై ఎన్డీఆర్ఎఫ్ డైరెక్టర్ జనరల్తో మాట్లాడి ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెప్పించుకుంటున్న హోంమంత్రి సహాయక చర్యల్ని వేగవంతం చేసేందుకు సైన్యాన్ని కూడా రంగంలోకి దించారు. మరికాసేపట్లో సైనిక బలగాలు ఘటనాస్థలికి చేరుకుని సహాయక చర్యల్లో పాల్గొంటాయి.